హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూడండి, మా బుడ్డోడు, మా మేనల్లుడు అనమాట. వీడు రోజు ఒక్కసారైనా మా షాప్కి అయితే వస్తాడండి. అత్త అత్త అని చెప్పేసి బండి మీద తిరగాలని చెప్పేసి అత్త పోదాం అత్త పోదాం అని వాళ్ళ డాడీని కానీ వాళ్ళ బాబాయిని కానీ ఎవరినో ఒకరిని, ఆఖరికి వాళ్ళ మమ్మీని వాళ్ళ నాయనమ్మనైనా సరే నడిపించుకొని ఆయన తీసుకొని వస్తాడనమాట. మా ఇంటికి వాళ్ళ ఇంటికి దగ్గరే ఉంటుంది అనమాట, మా అమ్మోళ్ళ ఇంటికి మా ఇంటికి. ఇంకా చూడండి వచ్చాడు. వచ్చినోడు అస్సలు ఉండడండి. చూడండి, షాప్లో అన్నీ కూడా సామాన్లు తీస్తాడు, కింద వేస్తాడు మొత్తం. చూడండి, మా షాప్ ఏమో అంతా ఆయిల్ మిషన్ ఇవే ఉంటాయి కదా. మొత్తం చూడండి ఆయిల్ ఎలా పూసుకున్నాడో. అస్సలకి వినడండి. ఇలా ఆగం చేయటానికి షాప్లో అంతా ఇదంతా ఆయిల్ అంతా పూసుకోవడానికి వస్తాడనమాట షాప్కి. ఊరికే అత్త పోదాం అత్త పోదాం అని చెప్పేసి, వద్దురా కిందికి రారా అని కిందికి దింపేస్తే ఒక రెండు రాళ్ళు తెచ్చి ఆయన అంట టీవీలో ఎక్కడ చూసిండు అనుకుంటా, మొత్తం ఆ చేతిలో ఒక రాయి ఈ చేతిలో ఒక రాయి తీసుకొని ఆయన నిప్పు రవ్వ చేస్తుండ అనమాట. చూడండి వాడికి ఎన్ని బుద్ధులో పొట్టోడికైతే. నాకైతే చాలా అసలు సంతోషం అనిపించింది. వాడు ఏజ్ ఎంత, వాడు ఎంత, వాడు అసలు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాడో. మళ్ళీ దాన్ని కిస్ పెడుతున్నాడు అనమాట. ముద్దు పెట్టి మరి దాన్ని రాయిని అటు ఇటు ఆ చేతితో ఈ చేతితో రాయినైతే అని ఒక రాయిని విసిరేసాడు. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా?